అబ్బో, దీని మాటలు పాడుగాను, ఎసోంటి మాటలు మాట్లాడుతుంది. దీని నోట్ల నోరు పెట్టద్దు. నా కొడుకు రాని, ఆడొచ్చిన తర్వాత నీ సంగతి చెప్తా. రాజు, ఓ రాజు, నా కొడుకు ఏం చేస్తాడో ఇంట్లో సప్పులు లేదు సర్లేదు కదా. ఇక్కడ నేను నోరు నొచ్చేటట్టు మొత్తుకుంటా అంటే కూడా మరి నా కోడలు చూసుకుంటూనే పోతుంది కానీ మరి నా కొడుకు ఇంట్లో ఉన్నాడా లేదా అని కూడా చెప్తలేదు అది. రాణి, ఓ రాణి, నా కొడుకు ఇంట్లో ఉన్నాడా లేడే? చెప్తేనే లేవేందే?
అరుస్తున్నావు కదత్తమ్మా, ఇంట్లో ఉంటే నీ కొడుకు బయటికి రాడా? లేకపోతే నా కొంగు కట్టేసుకున్నానేంటి నీ కొడుకుని బయటికి రాకుండా ఉండటానికి?
ఏంటిదే నన్ను ఒర్రుతున్నావని అంటున్నావు? ఆ కట్టేత్తవే నా కొడుకును, నీ కొంగు కట్టేసుకుంటావు నువ్వు అసొంటి దానివేనాయే, నీ బుద్ధే అసొంటిదాయే.
చూడత్తమ్మా, నాకు నీతో గొడవ పెట్టుకునే అంత ఓపిక అస్సలు లేదు, నాకు చాలా పనుంది.
ఆ ఇక నాకేం పని ఈడ తీరిపారి కూసున్నా, ఇక నీతో లొల్లి పెట్టుకునుడే అనుకుంటానవా నేను? నువ్వు ఆ ఆ నేడికి పంపించినావు నా కొడుకును, పొద్దుగాలనే ఏడుకో పంపిత్తివి, నాకు ఒక్క మాట అన్నా చెప్పినావా నేను?
ఆ భార్యకి నాకు చెప్తే సరిపోదా, మళ్ళీ నీకు చెప్పాలా? రెండు నెలల నుండి ఖాళీగా ఉంటున్నాను నీ కొడుకు, ఏ పని వెతుక్కోవద్దా? ఏ పని లేకపోతే తిండెలా వస్తుంది? నాలుగైదు రోజులలో పిల్లలకి స్కూళ్ళు స్టార్ట్ అవుతాయి, వాళ్ళకి ఎన్ని కావాలి? పెన్ అని, పెన్సిల్స్ అని, బుక్స్ అని, బోలెడన్ని కావాలి. ఇలా ఇంట్లో ఖాళీగా ఉంటే ఎలా వస్తాయి చెప్పండి పైసలు?
చూసిందే నిన్ను పెళ్లి చేసుకునేమో గాని నా కొడుకు ఎన్ని బాధలో ఎన్ని కట్టాలొచ్చినాయో. ఆ ఆడు పొద్దుగాల లేత్తనే పనికూరు కాబట్టే. ఆ అదే లక్షలు తెచ్చిన కోడలు అయ్యేది ఉంటే నా కొడుకు గిట్లుండునా? ఆడు మంచిగా దర్జాగా కాలు మీద కాలు వేసుకొని మంచిగా తినుకుంటా బతికేటోడు నా కొడుకు.
అబ్బా, మరి లక్షలు తెచ్చే కోడల్ని చేసుకుంటే అయిపోయేది కదా. నేనేమన్నా నన్నే చేసుకోండి నన్నే చేసుకోండి అని ఏమన్నా మీ కాళ్ళ మీద పడ్డానా? లేకపోతే మీ ఇంటికి వచ్చి అడిగామా? అయినా కోడలు ఎన్ని లక్షల కట్నం తీసుకొచ్చినా కొడుకు పని చేయకుండా ఉంటే చూస్తూ ఎవరు ఊరుకోరత్తమ్మా. కూర్చొని తింటే కొండలైనా కరుగుతాయి. అయినా ఏంటి తెల్లవారితే నా మీద పడి ఏడుస్తున్నారు కట్నం తేలేదు కట్నం తేలేదని? అంత తెలివైన వాళ్ళు మరి మీరేం చేశారు? మీ కొడుకుని మంచిగా చదివించొద్దా? ఏ లాయర్నో ఏ కలెక్టర్నో ఏ డాక్టర్నో చేయొద్దా? ఆ, మూడో తరగతే చదివిపించారు, దాని తర్వాత పనికి పంపించారు.
వామ్మో, అగజూడు, నీకు పొగరు బాగుందే, ఏం మాట్లాడుతున్నావే రాని నువ్వు? ఆ పెళ్ళైన కొత్తలు ఎట్లుండేదానివి, నోట్ల నాలుక ఉన్నదా లేదా అన్నట్టుండేదానివి. ఇప్పుడు చూడు ఎట్లా మాట్లాడుతున్నావు. ఆ నా కొడుకు ఆడ రెక్కలు ముక్కలు గంగ పని చేస్తా అంటే నువ్వు కూసోని తింటా అంటే నీకేం ఏర్పడుతుంది? ఇంట్లో అట్టిగానే కూసోని తిన్నవాడితివి. ఆ పెళ్ళైన కొత్తలు ఎట్లుండేదానివి నువ్వు, ఎలుక పిల్లలాగా ఉండేదానివి భయక్కగా. ఆ ఇప్పుడు చూడు ఏనుగులాగా తయారైతివి తినుకుంటా కూసుంటా అంటే.
అవునత్తమ్మా, నా భర్త సంపాదించి పెడితే నేను తింటున్నాను, మధ్యలో నీకేం మాయ రోగం? మామయ్య సంపాదించి పెడితే నువ్వు తినలేదా?
అబ్బో, దీని మాటలు పాడుగాను, ఎసోంటి మాటలు మాట్లాడుతుంది. దీని నోట్ల నోరు పెట్టద్దు. నా కొడుకు రాని, ఆడొచ్చిన తర్వాత నీ సంగతి చెప్తా.
ఆ! చెప్పు చెప్పు. ఇంక నీకేం పని? రోజు ఏదో ఒకటి నా మీద చెప్పడము, నా భర్తకి నాకు మా ఇద్దరి మధ్యలో గొడవలు పెట్టియడం. అదే కదా నువ్వు చేసేది. అయినా ఈ వయసులో పెద్దవాళ్ళై ఉండి కృష్ణారామ అనుకుంటూ ఉండాల్సింది పోయి, మంచి చెప్పాల్సింది పోయి, గొడవలు పెట్టియాల్సిన పని ఏముంది అసలు నీకు? ఆ! ఎప్పుడు ఎవరికో గొడవలు పెట్టిద్దామని, ఎవరి ఇల్లులు ముంచుదామని అదే కదా నువ్వు చేసేది. ఆ! ఏమత్తవో ఏమో అసలు. నిన్నెంత మంచిగా చూసుకున్నా గానీ నన్ను చూసుకోలేదు అని పేరు చేస్తున్నావు. చికెన్ వేసి పెట్టినా కారం వేసి పెట్టిందని అంటున్నావు. మటన్ వేసి పెట్టినా నా కోడలు కారం వేసి పెట్టింది అని పేరు చేస్తున్నావు. ఇంకా నీలాంటి దానికి తిండి పెట్టడం ఎందుకు అత్తమ్మా? శుద్ధ దండగసలు. నీలాంటి అత్తను తిట్టొద్దు, ఏమనొద్దు, ఒక రూమ్లో వేసి మిరపకాయల పొగ పెట్టాలి.